హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పల్లీ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకున్నామండి. అందులో ఈ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక దీనికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, జీలకర్ర, పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పల్లీలకు మొత్తం పట్టించుకోవాలి. ఇలా మొత్తం పట్టించుకున్నాక ఇప్పుడు ఇందులోనే శనగపిండి వేసుకోవాలండి. బియ్యపిండి. ఈ బియ్యపిండి వేయటం వల్ల కరకరలాడుతూ గుల్లగా బాగా వస్తాయండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ కాదు, కొంచెం. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి ఇందులో. మనకి పచ్చిమిర్చి పేస్టు చేసి పెట్టాం కదా, ఆ తడితోటే మొత్తం అంతా కూడా మిక్స్ అవుతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా చెయ్యి తడుపుకుని అలా కలుపుకుంటే పిండి సరిపోద్దండి. వాటర్ మట్టుకు ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఇంతే అండి, కొంచెం వేసాను. ఇదే మొత్తం సరిపోద్దండి. మనం వాటర్ వేసుకోని అవసరం లేదు. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఒక్క పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుందామండి. పావు టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేస్తానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవనివ్వకూడదండి. హీట్ అయితే ఈ పల్లీలు అనేవి మాడిపోతాయి. కొంచెం హీట్ అయ్యాక మనం వేసేసుకోవాలి ఇవి. ఇలా వేసేసుకోవాలి.
పిండి ఇలా ముద్దలా ఉంటుందండి. మనం వేపుకునేటప్పుడు కొంచెం వేగాక మనం గరిటెతో ఇలా అనుకుంటే అవి ఎట్లకవి సెపరేట్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి పల్లీలు. అలా కాకుండా మనం మీడియం ఫ్లేమ్లో స్లోగా కుక్ అవనివ్వాలి. కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఫుడ్ కలర్ వేయలేదు, హెల్త్కి మంచిది కాదని నేను ఫుడ్ కలర్స్ ఎక్కువ వాడనండి. మీరు కావాలంటే ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. స్వీట్ హోమ్లో చూడండి మనకు అమ్ముతారు కదా, సేమ్ అదే కలర్లో వస్తుంది మనం ఈ ఫుడ్ కలర్ అనేది వేసుకుంటే. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్స్ వేయలేదండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కొంచెం ఇలా అనుకుంటే వీటికై సెపరేట్ సెపరేట్గా అవుతాయండి. ఇవి ఒకే చోట ముద్దలా పడిపోతాయి. అవి మనం ఇలా ఇలా అనుకుంటే వీటికై సెపరేట్ అవుతాయి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి, నాకు ఇలా వేగడానికి ఒక 5 మినిట్స్ పట్టింది. ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే మనం ఇవి వేపుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోయి టేస్ట్ బాగుండవు. ఇలా ప్లేట్లో తీసుకుందామండి. చూడండి, అన్ని ప్లేట్లో తీస్తున్నాను. మళ్ళీ వేసుకుందామండి. చూడండి, మొత్తం అన్నీ కూడా వేసుకున్నాను. చాలా సింపుల్ అండి ఇది. ఒక 15 మినిట్స్లోనే మనం అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ, మన ఇంట్లో ఏమీ లేనప్పుడు తొందరగా అయిపోద్దండి ఇది. ఇలా చేసి పెడితే తొందరగా అవుతుంది మనకి. వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. వేగిపోయినాయి తీసేస్తున్నానండి. నెక్స్ట్ కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఈ కరివేపాకు తీసుకున్నాక స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా పల్లీ పకోడీ ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మనం ఇలాగా చూడండి, ఇలా అన్నా కూడా వచ్చేస్తాయి ఏట్లకై సెపరేట్ సెపరేట్గా. ఇది చాలా బాగుంటుందండి. మన ఎక్కడికన్నా జర్నీస్కి వెళ్ళినప్పుడు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కాఫీలోకి టీలోకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి 20 డేస్ 1 మంత్ అలా ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.